Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మద్దతు ధరకు ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలంటూ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఈలప్రోలు గ్రామంలో మాజీ మంత్రి దేవినేని ఉమా నిరసనకు దిగారు. ధాన్యం తడిసినా, రంగు మారినా, మొలకెత్తినా వాటిని ప్రభుత్వం తక్షణమే కొనుగోలు చేయాలంటూ రైతులు తెలుగుదేశం శ్రేణులతో కలిసి మునిగిపోయిన పంట పొలాల వద్ద ఆందోళన చేపట్టారు. అధికార పార్టీ నేతలు, దళారులు కలిసి రైతు కష్టాన్ని దోచుకుంటున్నారని దేవినేని ఉమా ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నేతలు రామినేని రాజశేఖర్, జూలపల్లి గంగారావు, కడియాల భాస్కర్రావు, కడియాల నాగేశ్వరరావు, భక్తుల రామారావు, దారపనేని సాంబయ్య, కన్నాదార గోపీకృష్ణ, గరిమెళ్ల కోటేశ్వరరావు, మట్టా రాము, మందపాటి రామకృష్ణ, వాడపల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు.
మొలకెత్తిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే, తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే, రంగు మారిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, మొలకెత్తిన ధాన్యాన్ని వెంటనే, తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే,
పంటల బీమా డబ్బులు ఇవ్వాలి.
పంటల బీమా డబ్బులు, పంటల బీమా డబ్బులు, పంటల బీమా డబ్బులు, పంటల బీమా డబ్బులు. తుఫాను వల్ల నష్టపోయిన రైతుల్ని, తుఫాను వల్ల నష్టపోయిన రైతుల్ని, తుఫాను వల్ల నష్టపోయిన రైతుల్ని.